రాజులను లేపేశాడండి దేవుడు. నువ్వెంత, నేనెంత చెప్పండి. ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా మారితే మనం లేపడం దేవునికి ఎంతండి? ఎందుకు అనుకుంటే నిన్ను ప్రమాదాలు, మనిషిలో మార్పు లేదు, స్వార్థపరులుగా ఏమండి ఎలా మారిపోయారంటే కుల పిచ్చోళ్ళు, మత పిచ్చోళ్ళుగా మారిపోయి సాటి మనిషిని గౌరవించకుండా చిన్న చూపు చూస్తూ వాళ్ళు నెత్తి మీదకి వచ్చి మత పిచ్చితో, కామ పిచ్చితో, ఏమండి మద్యం పిచ్చితో ఈరోజు చెత్తగా బ్రతుకుతున్న మనిషిని మట్టి కరిపిస్తున్నాడు దేవుడు. ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసెను.
ఆయన హతము చేసెను. ఆయన కృప నిరంతరముండును.
పేరు పొందిన రాజులనే మట్టి కరిపించాడు దేవుడు. నువ్వెంత? నీకే నువ్వెంత? చర్చిలు లేకుండా చేస్తావా? బైబిల్ లేకుండా, పాస్టర్ అనేవాడు లేకుండా చేస్తావా? చేయి చూద్దాం, నీ వల్ల అవుతుందా? ఛాలెంజ్ చేయగలవా నువ్వు? చేయలేవు. నువ్వు ఒక పాస్టర్ని చంపుతావా? చంపితే నరహత్య, నీకు ఉరిశిక్ష పడిద్ది. అకార్డింగ్ టు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఆ ప్రకారం నువ్వు ఉరిశిక్ష అయిపోద్ది. మరి ఏం చేస్తావు? కొడతావు, తిడతావు, మానసిక హింసిస్తావు. ఒక పాస్టర్ని హింసిస్తే 10 మంది సేవకులు నిలబెడతాడు దేవుడు, తెలుసా? వలన కాదయ్యా. ఎందుకని మైక్ ఉందని చెప్పి ఏదో ప్రజలను రెచ్చగొడుతున్నావు? అమాయకులు, నీ ముందర ప్రజలందరూ అమాయకులే. వాళ్ళ బ్రతుకులను నాశనం చేస్తున్నావు. వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి భవిష్యత్తు ఉంది. వాళ్ళని ఎందుకు ఈ రొచ్చులోనికి లాగి నీ యొక్క దురుద్దేశాలను వాళ్ళలో చొప్పించి వాళ్ళ వల్ల నువ్వు లాభపడుతున్నావు, నీ వల్ల వాళ్ళు లాభపడరు. ఈ మార్పు కోసం చెప్తున్నాను. చాలా మంది ఉన్నారు మత ఛాందస్వాదులు, యూట్యూబ్లో అలచల్ చేస్తున్నారు. మేము మాట్లాడలేక కాదు, మీకు సమాధానం చెప్పలేక కాదు, మీకు చెప్పినా మీరు వినరు. మీరు జ్ఞానం లేని వాళ్ళ అజ్ఞానులు. ప్రశ్న అడగడం కూడా రాదు మీకు. ఎందుకు మీరు ఇలా మారిపోయారు? డిబేట్కి రమ్మన్నారు అనుకోండి, డిబేట్కి రా, ప్రేమపూర్వక చర్చ అంటే ఏదో డౌట్ అడుగుతావు, నువ్వు యూట్యూబ్లో పెట్టుకుంటావు, మళ్ళీ వ్యంగ్యంగా మాట్లాడతావు. డిబేట్ చేస్తే ఓడిపోవాలి, లేకపోతే గెలవాలి, అంతే తప్ప ఊగిసలాడుతూ తప్పు కదా, తప్పు కదా. మారవయ్యా, నువ్వు మారితే బాగుంటదయ్యా. వ్యతిరేకంగా మారిపోకండి అయ్యా. దేవునితో పెట్టుకోకుండా ఎవరితో అయినా పెట్టుకోండి. క్రైస్తవులు అంటే ఎవరు అనుకుంటున్నావు? బానిసలు అనుకున్నావా? క్రైస్తవులు అంటే ఎవరు అనుకున్నావు? నీచులు అనుకున్నావా? క్రైస్తవులు అంటే ఎవరు అనుకున్నావు? అంటరాని వారు అనుకున్నావా? క్రైస్తవులు అంటే ఎవరో తెలుసా? రాజులు, రాజులైన యాజక సమూహం. రాజు జోలుకు వస్తే రాజు ఊరుకుంటాడా? రాజులకి రాజు, ప్రభువులకు ప్రభు యేసువారు. ఆయన క్షమాభిక్షతో బ్రతుకుతున్నావు నువ్వు, తెలుసా? పోనలే తండ్రి మరొక అవకాశం ఇద్దాము, పోనీలే తండ్రి మరొక అవకాశం ఇద్దామని ఆయన వేడుకుంటూ నువ్వు బ్రతుకు బట్ట కట్టగలుగుతున్నావు. లేపే తండ్రి అని ఒక మాట తండ్రికి ఫిర్యాదు చేస్తే పోతాను. ఎవరైనా సరే మారాలని దేవుడు కోరుకుంటున్నాడు, మార్పు చెందాలని దేవుడు కోరుకుంటున్నాడు. మారండి, మారండి. మారకపోతే, ఇప్పటికైనా మారకపోతే అత్త మారిపోతారు, జాగ్రత్త. ఇదే బ్లాక్ మెయిల్ చేయట్లేదు, ఈ భవిష్యత్తు చెప్తున్నాను బైబిల్ నుండి.